ఫ్రెండ్స్, కుటుంబంలో సంపాదన చేసే ఏకైక వ్యక్తి అది మీరే అయినా లేక మొత్తం కుటుంబం యొక్క బాధ్యత మీపైనే ఉన్న ఈ term insurance మీకోసమే. సాధారణంగా మనం బైక్, కార్ వంటి మోటార్ వాహనాలకు రెన్యువల్ డేట్ కంటే ముందే ఇన్సూరెన్స్ చేయించడం అతి ముఖ్యమైన పనిగా భావిస్తాం. అదే మనకి ఇన్సూరెన్స్ చేయించడం అంటే అదొక వృధా ఖర్చుగా భావిస్తాము. కానీ వాస్తవానికి వ్యక్తిగత బీమా అనేది మీ కుటుంబానికి ఆర్థిక రక్షణ కవచం లాంటిది. ఫ్రెండ్స్, కోవిడ్ తర్వాత మన జీవితం ఎంత అనిశ్చితంగా ఉందో మనందరికీ తెలుసు. మన భవిష్యత్తు ఏమిటో మనకు తెలియదు. కాబట్టి మన కోసం కాకపోయినా మన కుటుంబం మరియు పిల్లల భవిష్యత్తును భద్రపరచడం చాలా ముఖ్యం. బేసిక్గా term insurance అంటే కొంత సమయాన్ని చూస్ చేసుకొని బీమాను కొనుగోలు చేస్తారు. మీరు తీసుకున్న బీమా ఆధారంగా ప్రీమియం చెల్లిస్తారు. అలాగే మీరు ఎంత కాలానికి బీమా తీసుకుంటారో అంతకాలం మీరు, మీ కుటుంబం సురక్షితంగా ఉంటారు. ఇన్ కేసు ఈ సమయంలో పాలసీదారుడికి ఏమైనా రిస్క్ జరిగితే మొత్తం బీమాను నామినీకి సంస్థ అందిస్తుంది. Term insurance చాలా తక్కువ ప్రీమియం చెల్లించడం ద్వారా ఒక వ్యక్తికి ఎక్కువ జీవిత కవరేజ్ని అందిస్తుంది. అంతేకాదు, మీ యొక్క వయస్సును బట్టి పాలసీ బజార్లో నెలకు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తూ కోటి రూపాయల బీమాను మీరు పొందవచ్చు. అందువల్ల మీరు మీ కుటుంబానికి బాధ్యత వహించే వ్యక్తి అయితే term insurance తీసుకోవడం తప్పనిసరి. మీకోసం కాదు, మీ కుటుంబం మరియు పిల్లల కోసం. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల బీమా కంపెనీలు టర్మ్ ఇన్సూరెన్స్ను అందిస్తున్నాయి. వాటిలో మీకు సరిపడే ఒక ఉత్తమ term insurance ఎంచుకోవడం చాలా కష్టం. అందుకే పాలసీ బజార్ ఇరవై కంటే ఎక్కువ రకాల బీమా కంపెనీలను కంపేర్ చేసి వాటిలో మీకు సరిపడే ఉత్తమ టర్మ్ పాలసీని మీకు అందిస్తుంది. అది కూడా చాలా తక్కువ ప్రీమియం రేటుకే. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ రూల్ ఎయిటీ సి ప్రకారం maximum one point five lakhs వరకు ట్యాక్స్ డిడక్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. మరియు ప్రత్యేకించి మీరు పాలసీని పాలసీ బజార్ ద్వారా తీసుకున్నట్లయితే మీకు twenty four into seven claim సహాయం లభిస్తుంది. పాలసీ బజార్ ద్వారా term insurance పొందడం చాలా సులభం. మీరు ఎక్కడ ఎక్కువ డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే పాలసీని కొనుగోలు చేసేటప్పుడు ఏజెంటు లేదా మరెవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఏంటి మీకు తెలుసా, ఇన్ కేస్ పాలసీ టర్మ్లో వ్యక్తికి ఏ రిస్క్ జరగకపోయినా సరే పాలసీ సమయం తర్వాత చెల్లించిన మొత్తం అమౌంట్లో కేవలం జీఎస్టీని తగ్గించి అన్ని ప్రీమియమ్స్ను మీకు రిటర్న్ చేసేలా కూడా టర్మ్ ప్లాన్స్ ఉన్నాయని. ఫ్రెండ్స్, టర్మ్ ప్లాన్స్లో మూడు రకాలు ఉన్నాయి. వాటిలో మొదటిది regular term plan. Regular term plan అంటే పాలసీ సమయం మధ్యలో పాలసీ తీసుకున్న వ్యక్తికి ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగితే బీమా కంపెనీ వ్యక్తి యొక్క నామినీకి మొత్తం బీమాను అందిస్తుంది. ఇన్ కేస్ పాలసీ టర్మ్లో ఏం జరగకపోతే వ్యక్తికి ఎటువంటి అమౌంట్ కూడా మెచ్యూరిటీలో రావడం జరగదు. Second, return of premium term plan. ఈ ప్లాన్లో పాలసీ సమయం మధ్యలో వ్యక్తికి రిస్క్ జరిగితే మొత్తం బీమాను నామినీకి యథావిధిగా సంస్థ అందిస్తుంది. అలా కాకుండా ఒకవేళ పాలసీ హోల్డర్ పాలసీ మెచ్యూరిటీ వరకు జీవించి ఉండి క్రమం తప్పకుండా ప్రీమియం చెల్లిస్తే అతనికి ఈ టర్మ్ ప్లాన్లో చెప్పిన విధంగా జీఎస్టీని తగ్గించి మొత్తం ప్రీమియంని రిటర్న్ చేస్తారు.
Third, hundred percent return of premium at no cost. ఈ ప్లాన్లో పాలసీ హోల్డర్కి ఒక ప్రత్యేకమైన బెనిఫిట్ ఉంటుంది. అంటే మీరు ఒక నిర్దిష్ట సమయంలో పాలసీ నుంచి మధ్యలో ఎగ్జిట్ అవ్వచ్చు. కాబట్టి ఓవరాల్గా వన్స్ మీరు ప్లాన్ నుంచి ఎగ్జిట్ అయితే ప్లాన్లో చెల్లించిన మొత్తం ప్రీమియంలో జీఎస్టీని మినహాయించి వంద శాతం ప్రీమియం రిటర్న్ చేయబడుతుంది. ఈ ఆప్షన్లో బెనిఫిట్ ఏమిటంటే ప్రీమియం వచ్చి నార్మల్ టర్మ్ ప్లాన్తో ఈక్వల్గా ఉంటుంది. టర్మ్ ఇన్సూరెన్స్తో పాటు టర్మ్ రైడర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రైడర్స్ ద్వారా బేస్ పాలసీతో పాటు అదనపు ప్రయోజనాలు పొందవచ్చు. పాలసీ బజార్ ఈ టర్మ్ ప్లాన్ ద్వారా యాభై తొమ్మిది రకాల క్లిష్టమైన అనారోగ్యాలను కవర్ చేయడానికి అదనపు రైడర్స్ను ప్రొవైడ్ చేస్తుంది. వీటిలో పాలసీ సమయం మధ్యలో యాక్సిడెంట్ కారణంగా పాలసీ హోల్డర్ మరణిస్తే యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్ అదనపు ప్రయోజనాన్ని అందిస్తుంది. మరియు ప్రధాన వ్యాధుల చికిత్స కోసం critical illness benefit rider, income benefit rider, in case in case policy holder plan మధ్యలో అంగవైకల్యానికి గురైతే accidental death and disability benefit rider, in case policy holder plan మధ్యలో అంగవైకల్యానికి గురైతే accidental death and disability benefit rider వంటివి అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇరవై కంటే ఎక్కువ కంపెనీల్లో ప్లాన్స్ని కంపేర్ చేయడం the best అని చెప్పాలి. అలాగే మీరు పాలసీని ఆన్లైన్లో కొనుగోలు చేస్తే అప్ టు టెన్ పర్సెంట్ వరకు బీమాపై తగ్గింపు మరియు ఎనభై సంవత్సరాలు వచ్చే వరకు మీరు ఇన్సూరెన్స్ కవర్ని పొందవచ్చు. నెక్స్ట్, పాలసీ బజార్ ఒక ఆన్లైన్ పోర్టల్ కావడం వల్ల ప్రీమియం ఆదా అవుతుంది. ఒకవేళ మీరు బ్యాంకు లేదా ఏజెంట్ ద్వారా పాలసీని కొనుగోలు చేస్తే ప్రీమియం ఎక్కువగా ఉంటుంది. వాటితో పోలిస్తే చాలా తక్కువ ప్రీమియంతో పాలసీ బజార్ టర్మ్ ప్లాన్ అందిస్తుంది. ఫ్రెండ్స్, అంతేకాదు దీంతో పాటుగా పాలసీని చూజ్ చేయడం, documents receiving, policy maturity and claim forward వంటి విషయాల్లో మీకు సహాయం అవసరం అయితే పాలసీ బజార్ ఏజెంట్స్ నేరుగా మీ ఇంటికి వచ్చి మొత్తం ప్రాసెస్ని కంప్లీట్ చేసి వెళ్తారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉన్న పాలసీ బజార్ యొక్క అఫీషియల్ లింక్పై క్లిక్ చేయండి మరియు మీ యొక్క ఏజ్కి తగిన బెస్ట్ టర్మ్ ప్లాన్ చూస్ చేసుకొని మీ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ కల్పించండి. మరిన్ని మంచి విషయాల కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.